Hi, hello, welcome to my channel Anchor Rachana. Prabhas నటించిన కల్కి 2898 AD ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్ను సాధించింది. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ చిత్రం 1000 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. ఈ విషయాన్ని స్వయంగా నిర్మాతే సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ప్రభాస్ హీరోగా నటించిన ఈ సినిమాలో చాలా మంది స్టార్స్ నటించారు. amitabhbachchan, kamalhaasan కీలక పాత్రలో నటించారు. అలాగే టాలీవుడ్ నుంచి కూడా చాలా మంది ఈ సినిమాలో కనిపించారు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ ఈ సినిమాలో అర్జునుడిగా కనిపించాడు. ఇదిలా ఉంటే రీసెంట్ గా దర్శకుడు నాగ్ అశ్విన్ షేర్ చేసిన ఓ పోస్ట్ వైరల్ అవుతుంది. నాగ్ అశ్విన్ పోస్ట్ పై నెటిజన్స్ గుసగుసలాడుకుంటున్నారు. ఇంతకు నాగ్ అశ్విన్ ఏమని షేర్ చేశాడంటే, నాగ్ అశ్విన్ 5 ఏళ్ల కష్టానికి ఫలితంగా కల్కి 2898 AD blockbuster hit అయింది. ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ నిర్మించింది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే, దిశా పటాని హీరోయిన్స్ గా నటించారు. సినిమా విజయం సాధించిన తర్వాత నాగ్ అశ్విన్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ పోస్టును పంచుకున్నాడు. ఈ మైలురాయి, ఈ సంఖ్య మాలాంటి టీంకు నిజంగా చాలా పెద్దది. ఎలాంటి అసభ్య పదజాలం, రక్తపాతం, రెచ్చగొట్టే సన్నివేశాలు లేకుండా ఇది సాధించడం గమనార్హం. మా వెనుక నిలిచిన ప్రేక్షకులకి, నటీనటులకు ధన్యవాదాలు అని నాగ్ అశ్విన్ పోస్ట్ చేశారు. అయితే ఆ తర్వాత ఈ పోస్టును తొలగించాడు. నాగ్ అశ్విన్ ఈ పోస్టును ఓ బ్లాక్ బస్టర్ మూవీని దృష్టిలో ఉంచుకుని చేశారని కొందరు అభిప్రాయపడుతున్నారు. ప్రముఖ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ యానిమల్ సినిమా తీసి బాలీవుడ్లో పెద్ద విజయాన్ని అందుకున్నాడు. ఆ సినిమా కలెక్షన్లు కూడా దాదాపు 1000 కోట్ల రూపాయలకు చేరువైంది. అయితే సినిమాల్లో అశ్లీలత, అధిక రక్తపాతం, మహిళలను కించపరిచే సన్నివేశాలు, రెచ్చగొట్టే సన్నివేశాలు ఉన్నాయని చాలా విమర్శలు వచ్చాయి. కానీ సందీప్ అవేమీ పట్టించుకోలేదు. అనుకున్నట్టుగా యానిమల్ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టి చూపించాడు సందీప్. యానిమల్ సినిమాను ప్రస్తావిస్తూ నాగ్ అశ్విన్ ఈ పోస్ట్ పెట్టాడని కొంతమంది నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతానికి నాగి తన పోస్టు తొలగించాడు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.